హలో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహాలక్ష్మి అగ్రిమెంట్ పేపర్ తీసుకొచ్చి జన జన అంటూ పిలిచి అందరూ రండి అంటూ పిలుస్తుంది. అప్పుడు అందరూ వస్తారు. అప్పుడు జనార్దన్ ఏమైంది మహా అని అంటే, ముఖర్జీ గారి కంపెనీ నుండి అగ్రిమెంట్ పేపర్ వచ్చింది జన. ఈ అగ్రిమెంట్ పేపరు ఈ 200 కోట్ల ప్రాజెక్టు మనం ఓకే చేయాలి, మనకి ఓకే చేయాలి అంటే మనందరితో పాటు బోర్డు మెంబర్సే కాకుండా ఇంకా సుమతి కూడా సైన్ చేయాలంట అని అంటుంది. అనేసరికి అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. అంతలో అక్కడికి విద్యాదేవి సీత వస్తుంది. అప్పుడు తన వైపు చూస్తూ సుమతి సైన్ చేస్తేనే ఈ అగ్రిమెంట్ చెల్లుతుందంట, సుమతి సైన్ చేయకపోతే లేదంటే ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటారంట, మనకి ఇవ్వరంట అని అంటుంది. అని అనేసరికి మళ్ళీ అందరు అలాగే చూస్తూ ఉంటారు. 2 రోజుల్లో సుమతి చేత సైన్ చేయించి అగ్రిమెంట్ పంపించమని అల్టిమేటం చేశారు అని అంటూ ఉంటుంది. ఇంకా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే.